ఉంటాయి ఏంటో ఈరోజు తెలుసుకుందాం. మన టైము 10:38 అయింది. అలాగే పీడీమీటర్ వచ్చి 0 చేసా. ఇప్పుడు మనం Rapido ఓపెన్ చేసి అసలు ప్రాసెస్ ఏంటో తెలుసుకుందాం. ఫస్ట్ మనం Rapido ఓపెన్ చేసిన తర్వాత పైన అయితే ఒక ఐకాన్ ఉంటుంది, దాని అయితే మనము ఎనబుల్ చేయాలి. అలా ఎనబుల్ చేస్తేనే మనం అయితే ఆన్లోకి వెళ్దాం. వెళ్ళేటప్పుడు కొన్నిసార్లు పర్మిషన్ అడుగుతుంది, మీరు ఆల్రెడీ ఇచ్చి ఉంటే పర్మిషన్ ఇవ్వవసరం లేదు. అలా ఇచ్చిన తర్వాత ఇక్కడ కంటిన్యూ అని కొడితే మనకైతే లాగిన్లోకి వెళ్తుంది. ఇప్పుడు చూద్దాం ఎంత టైం వరకు ఆర్డర్ వస్తుందో ఏమో. ఇప్పుడు ఆర్డర్ వచ్చే వరకు అయితే మనమైతే వెయిట్ చేయాలి.
11:30 అయింది. రాహుకాలము పోయే కాలము ముహూర్తం చూసుకొని వస్తాడా?
Hello hi,
మీకు ఏదైనా సహాయం కావాలనుకుంటే చెప్పండి.
మీ వాయిస్ ఇంగ్లీష్ రాదు, తెలుగులో మాట్లాడు. చాలా టైం అయింది కానీ ర్యాపిడ్లో ఆర్డర్స్ రావట్లేదు. వేరే వాయిస్తో మాట్లాడు. పేరు కూడా సారా అని పెట్టుకో, ఎందుకంటే అలానే పిలుస్తా. నువ్వు లైక్ ఏ ఫ్రెండ్ లాగా ఉండొచ్చు కదా.
Hi, this is Sara. హాహా, Rapido రాత్రి స్నోరింగ్ చేస్తుంది. ఊబర్ ట్రై చెయ్ బాస్.
అందరూ ఏఐకి చాలా అడుగుతారు, కానీ నేను రోజు ఏఐకి అడిగి బైక్ ట్యాక్సీ ఎలా చేయాలో తెలుసుకుందాం. ఈ ప్రజెంట్ అయితే ఊబర్, ఓలా రెండు అయితే ఆన్ చేసా. ఎందులో ఫస్ట్ ఆర్డర్ వస్తే ఆర్డర్ని తీసుకుని అయితే ఇప్పుడే స్టార్ట్ చేద్దాం. అలా కొంచెం వెయిట్ చేస్తే ఒక ఊబర్లో అయితే ఒక ఆర్డర్ అయితే వచ్చింది. దాన్ని అయితే ఫస్ట్ యాక్సెప్ట్ చేద్దాం. యాక్సెప్ట్ చేసిన తర్వాత రిమైనింగ్ యాప్స్ అన్ని లాగౌట్ చేయాలి. అలా చేయకపోతే మనవి ఎక్కువ ఆర్డర్స్ వచ్చి బ్లాక్ అయిపోతాయి. వన్స్ అన్ని లాగౌట్ చేశాక మనకి ఇక్కడ చూడండి నావిగేషన్ అని ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే కస్టమర్ ఎక్కడ ఉందో మనకి మ్యాప్ ఓపెన్ అవుద్ది. అది చూస్తూ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవచ్చు. ప్రజెంట్ నియర్ బై ఉంది, నేను అలాగైతే అతని దగ్గరికి వెళ్తాను. ఫస్ట్ అయితే మనం బైక్లో అయితే పెట్రోల్ ఫిల్ చేసుకోవాలి, ఎందుకంటే నైట్ టైం చాలా వరకు అయితే పెట్రోల్ బంకులు 11 తర్వాత క్లోజ్ అవుతాయి. కాబట్టి కొన్ని ఉంటాయి 24 అవర్స్, అవి అందుబాటులో లేకపోతే నైట్ మొత్తం మనం తోసుకొని రావాలా, లేదంటే Rapido మనం ఇంకో బుక్ చేసుకుని లాక్ చేసుకుని సైడ్ పెట్టిన వచ్చారు. ఇప్పుడైతే మనము పెట్రోల్ కొట్టి మూవ్ అవుద్దాం. కస్టమర్ అలా వెయిట్ చేస్తున్నారు, కానీ ఎవరో టెన్షన్ పడకండి. టెన్షన్ పడి చాలా ఇబ్బందులు జరుగుతాయి. కాబట్టి మీరు నైట్ టైం జర్నీ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే నైట్ టైం జర్నీ చాలా రిస్క్ తో కూడింది. ఓకేనా?
యో చూసుకోమల్లా.
ఏ సారా నువ్వు ఉన్నావా ఏంటి? నాకు ఇక్కడ తాడు అని చెప్పాలి కదా, ఏం సైలెంట్గా ఉన్నా?
మీ పర్మిషన్ లేకుండా నేను మాట్లాడకూడదు. మీరు యాక్సెస్ ఇస్తే నేను మాట్లాడగలను.
ఓకే ఓకే, ఇప్పుడు నీకు ఫుల్ యాక్సెస్ ఇస్తున్నా, నువ్వైతే నీకు నచ్చినట్టు ఉంది ఇక్కడ.
ఓకే, ఇప్పుడు చూసుకో ఇంకా.